పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరులారా, తపస్సు కాలం పవిత్ర వారములోని మంగళవారము వాక్య ధ్యానాంశానికి మీ అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యోహాను శుభవార్త పదమూడవ అధ్యాయము ఇరవై ఆరో వాక్యం. నేను రొట్టె ముక్కను ముంచి ఎవనికి ఇచ్చుదునో అతడే అని యేసు సమాధానమిచ్చి ఒక రొట్టె ముక్కను ముంచి యూదాకు ఇచ్చెను. ఆ ముక్కను అందుకున్నంతనే సైతాను వానిలో ప్రవేశించెను. అప్పుడు యేసు వానితో, నీవు చేయనున్నది వెంటనే కానిమ్ము అని పలికెను. యేసుక్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనమందరము కూడా తపస్సు కాలము చివరి గడియల్లో అడుగుపెట్టి ఉన్నాం. నేడు మనందరము కూడా వింటున్నటువంటి వాక్యాన్ని ఆధారం చేసుకుని నీవు క్రీస్తుకు సాక్షివా, క్రీస్తుకు ద్రోహివా అని మనల్ని మనం ప్రశ్న వేసుకుంటూ ఈ వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ప్రియ సహోదరులారా, నేటి ఆధునిక ప్రపంచంలో స్వార్థం పెరిగిపోయింది. స్వలాభం కోసం మనిషి ఎంతకైనా తెగిస్తున్నాడు. అందుకే నేటి సమాజంలో వంచన, ద్రోహం, మోసం, కుట్ర అనేవి సర్వసాధారణంగా మారిపోయాయి. తన పర భేదం లేదు. తన పంతం నెగ్గాలి, తన సంతోషంగా ఉండాలి, వేరే వారితో నాకు పని లేదు, వేరే వారి జీవితం ఏమైపోయినా నాకు బాధ లేదు అనేటువంటి నేటి పోకడ ఈనాటి సువార్తలో యేసు ప్రభు అంతరంగమున బాధపడుచూ ఉన్నాడు అనేదే మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే తన వారే, తనతో జీవించిన వారే, తనతో తిరిగిన వారే తనకు నమ్మక ద్రోహం చేయటాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు. ఎప్పుడైతే సైతాను యూదా ఇస్కారియోతుల్లో ప్రవేశించిందో అప్పుడే తాను పూర్తి చేయవలసిన పని చేయటం ప్రారంభించాడు. నేడు మనం కూడా మన ఆధ్యాత్మిక జీవితంలో దేవుడు చెయ్యకూడదన్న పనులు చేసి ఎన్నోసార్లు దేవునికి ద్రోహం చేశాం. బహుశా ఈరోజు యూదా ఇస్కారియోతు బహిరంగంగా కనిపిస్తున్నాడు, కానీ బాహ్యంగా కనిపించకుండగా మనలో ఎంతో మంది యూదా ఇస్కారియోతు వలె ద్రోహం చేస్తూ ఉన్నాం. తల్లిదండ్రులకు చే తల్లిదండ్రులకు ద్రోహం చేసే కొడుకులు, కోడళ్ళు, భార్యలకు ద్రోహం చేసే భర్తలు, భర్తలకు ద్రోహం చేసే భార్యలు, స్నేహితులకు ద్రోహం చేసేటువంటి స్నేహితులు, చివరికి సొంత కుటుంబ సభ్యులు ఒకరికి ఒకరు ద్రోహం చేసుకుంటూ ఉన్నారు.
ఇలా మనలో ఎంతో మంది యూదా ఇస్కారియోతు వలె జీవిస్తున్నామేమో కదా. మనలో మార్పు రావాలి. మారుదాం, మార్చుకుందాం. దేవుని క్షమను పొంది క్రీస్తు ద్రోహిగా కాకుండా క్రీస్తుకు సాక్షిగా మారడానికి ప్రయత్నం చేద్దాం. ఈ పవిత్ర వారములోనైనా మనల్ని మనం నూతనీకరించుకుని మన కుటుంబానికి, మన భార్యకి, మన భర్తకి, మన యొక్క బంధుత్వాలకి ద్రోహం తలపెట్టకుండా న్యాయముగా ధర్మబద్ధముగా జీవిస్తూ, అన్యాయాలకి అక్రమాలకి పోతూ, కుట్రలు పన్ని, మోసాలు పన్ని, స్థలాల దగ్గర, డబ్బు దగ్గర, రకరకాల సందర్భాలలో మన నమ్మక ద్రోహం చేస్తున్న బిడలారా, అటువంటిది మనం చేయకుండగా ఆ ప్రభువుని, కుటుంబాలని, తోటి మానవుడికి నమ్మక ద్రోహం చేయకుండగా సాక్షులుగా జీవిస్తూ సాక్షులుగా జీవిస్తూ ఆ ప్రభు సేవలో ఫలిద్దాం. ఈ పవిత్ర వారములోనైనా మన జీవితాలను నూతనీకరించుకుందాం, దేవునికి సాక్షులుగా జీవిద్దాం. అటువంటి కృప మనందరికీ ప్రభు దయచేయునుగాక. ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రియేక దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ దీవించి కాచి కాపాడి సంరక్షింతురుగాక. ఆమేన్. God bless you all.